హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా మేమైతే ఊరు నుంచి బయలుదేరేస్తున్నాం అనమాట. ఈ రోజుకి 1 వీక్ అయిందండి మేము వచ్చి. సో లాస్ట్ సాటర్డే రోజు ఈవినింగ్ వచ్చాము. ఇంకా ఈ సాటర్డే రోజు మార్నింగ్ ఒక 6:30కి అంతా కూడా బయలుదేరేస్తున్నాం అనమాట. సో ఆ రోజు రావుకాలం అయితే ఏం లేదు, కానీ యమగండమో ఏదో ఉన్నిందనమాట. ఇంకొక 20 మినిట్స్లో యమగండం ఉంది అనేసి ఇంకా తొందరగా బయలుదేరేద్దామని చెప్పేసి ఇంకా లేవడమే, జస్ట్ అట్లా మొహాలు మాత్రం అట్లా వాటర్తో కడిగేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే మాకు రాహుకాలంలో కానీ యమగండంలో కానీ ఇలాంటి టైంలో మేము వచ్చినప్పుడు మాకు ఏదో ఒక ఇబ్బంది అవుతూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మేము ఈ మధ్య కొంచెం మనం దెబ్బతింటేనే కదండి ఏదైనా అనుభవంతో తెలుసుకోగలుగుతాము. సో ఏది మనకి దెబ్బ తగలకుండా మనం ఏది నేర్చుకోము. జీవితంలో కూడా అంతే, 1-2 సార్లు మనం దెబ్బ తింటేనే మనం ఏంటనేది, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది కూడా తెలుసుకుంటామన్నమాట. సో అలాగే ఇంకా టైమింగ్స్ అన్నీ చూసుకొని అయితే మేము ఇంకా తొందరగానే బయలుదేరేసి వచ్చేసామన్నమాట. 7:30కి అంతా కూడా ఇంటికి వచ్చేసాము. 1 అవర్ అంతే, మార్నింగ్ టైం కాబట్టి పెద్దగా ట్రాఫిక్ ఏం లేదనమాట. సో ఇంకా ఇంటికి రాగానే ఆ రోజంతా కూడా ఫుల్ రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా దాని తర్వాత మరుసటి రోజు అయితే ఇదనమాట వ్లాగు. సో రెండు అంటే మేము బయలుదేరేది ఇది అయితే మీకు నేను షేర్ చేస్తున్నాను అనమాట, ఇందులో ఇంక్లూడ్ చేసేసి. సో మార్నింగ్ అయితే ఇంకా నిద్రే పట్టలేదనమాట నాకు నైట్. సో ఎప్పుడెప్పుడు ఈ బట్టలన్నీ కూడా వాష్ చేయాలి, ఎప్పుడెప్పుడు ఇవన్నీ కూడా ఐరన్ చేసి ఎత్తిపెట్టేయాలని ఒకే థాట్ ఉందన్నమాట మైండ్లో. ఒక వారం రోజులు ఇంట్లో లేకపోయేసరికి ఈ మొక్కల పరిస్థితి, ఇల్లు పరిస్థితి చాలా ఘోరంగా తయారైపోయిందనమాట. ఈ ఊరికి వెళ్ళడం ఎందుకో, ఈ బాధ ఎందుకో అనిపిస్తుంది. వారమంతా అక్కడ చేసి అక్కడ బిజీగా ఉండి అలసిపోయి ఇంటికి వస్తే ఇంకా ఇక్కడ కూడా క్లీనింగ్స్ అవి చేయాలంటే చాలా తలనొప్పి వచ్చేస్తుంది. నాకైతే ఫుల్ కోపం కూడా వచ్చేసింది ఆ రోజు. ఇంకా చెట్లన్నీ కూడా వాడిపోయాయి వారం రోజులు నీళ్ళు లేకపోయేసరికి. ఇంకా నీళ్ళన్నీ కూడా పట్టానమాట చెట్లకంతా. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను.
మాకైతే
మాకైతే ఒక 10 ఇయర్స్ నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా 10 ఇయర్స్గా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends.
ఇంకా బయట మొక్కలకంతా నీళ్లు పట్టేసి దాని తర్వాత అయితే ఇంకా లోపలికి వచ్చి వాషింగ్ మిషన్కి అయితే ఒక ట్రిప్ బట్టలు వేసేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఊరు నుండి తెచ్చినవన్నీ కూడా ఎత్తి పెడుతూ ఉన్నానండి. ఏం తీసుకురాలేదు, జస్ట్ బోటీలు అవి ఉంటే ఇచ్చిందనమాట అత్తయ్య. ఒక హాఫ్ కేజీ అన్ని బోటీలు ఉంటే అవి ఇచ్చింది. దాని తర్వాత ఇంకా మేము ఊరు నుండి మిక్చరు మురుకులు అవి చేసాం కదా, సో పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా పనికొస్తాయని చెప్పేసి ఇంకా అవి కొన్ని అవి కొన్ని అయితే తీసుకున్నాను. మిగతావన్నీ కూడా ఇంకా మా అక్క వాళ్ళకి కొంచెం ఇచ్చి పంపించాము, మా అత్తయ్య తినడానికి కొంచెం పెట్టాము. దాని తర్వాత ఇంకా ఊర్లో వచ్చి పోయే వాళ్ళు ఉంటారు కదా, సో అలాగా ఇంకా అందరికీ కూడా పెట్టేసి దాని తర్వాత అంటే ఫెస్టివల్ అయిపోయిన తర్వాత కూడా ఊర్లో తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు వస్తారనమాట. ఇట్లా చేసుంటాం కదా, సో అడుగుతారండి. అలాంటి వాళ్ళ కోసం ఇవ్వడానికి అని చెప్పి కొంచెం ఎత్తి పెట్టేసి ఇంకా మేమైతే ఇంత ఇంత తీసుకొచ్చామన్నమాట. సో ఒక కేజీ అంత ఉంటుంది అనుకోండి, నాకు సరిగా తూకం తెలియదు కానీ మిక్చరు ఇంకా మురుకులు ఇవన్నమాట. కొంచెం మురుకులే తీసుకొచ్చాను, చేసిందే కొద్దిగానే కాబట్టి ఇంకా అందరికీ కావాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా మన కోసం మాత్రమే చేసుకోము కదండి, సో అందరికీ చేస్తాము. సో అట్లయితే మురుకులు కూడా కొంచెం నలిగిపోయాయి. ఇంకా అవి సరేలే ఉన్ని ఎట్లయినా మనం నలిపే కదా తింటాము <laughs> అని చెప్పి ఇంకా రెండు తెచ్చాను. వీటినైతే ఇంకా డబ్బాల్లో పోసి పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎదురుగా ఉంటేనే గుర్తుంటుంది, లోపల ఎక్కడైనా స్టీల్ బాక్సులో స్టోర్ చేసి పెట్టుకుందామని పెట్టామనుకోండి ఇంకా అంతే సంగతి అనమాట, వాటిని మర్చిపోతాము. అందుకని చెప్పేసి ఇంక నేను ఎదురుగా పెట్టుకుంటున్నా పిల్లలకి స్నాక్స్ ఇవ్వడానికి, అలాగే మేము ఇంట్లో తినడానికి, మా ఆయనకి టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఇట్లా స్నాక్స్ తినాలంటే ఇష్టం అనమాట. సో అందుకే ఇంకా అట్లా ఎదురుగా ఉంటే గుర్తుంటుందని చెప్పేసి. ఇంకా కిచెన్ అయితే చూడండి దారుణంగా ఉంది. అండ్ ఇంకా ఈ 1 వీక్ అంతా కూడా నాన్ వెజ్ ఏం తినలేదు కాబట్టి ఇంకా ఈ రోజు అయితే సండే అనమాట. ఇది వీడియో నాకు ఇది చూస్తే గుర్తొస్తుంది, ఎందుకంటే సాటర్డే వచ్చాము, ఇంకా ఆ రోజంతా రెస్ట్ తీసుకున్నాము. ఆ మరుసటి రోజు సండే కదా, ఇంకా ఆ రోజు వీడియో అనమాట ఇది. తలకాయ కూర తెచ్చారండి, పొట్టేలు తలకాయ కూర చేశాను. అలాగే ఇంకా మా చిన్నమ్మాయి తింది కాబట్టి తనకి చికెన్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకురమ్మని చెప్పి చేశాను. ఇంకా సంగటి చేసేసాను అనమాట. బిర్యానీ ఏదైనా చేసుకుందామంటే ఇంకా పిల్లలు వద్దు మా బిర్యానీ సంగటి చేసుకుందామన్నారు. సరే అని చెప్పేసి చేశాను. ఇంకా తలకాయ కూర తెచ్చినప్పుడు ఇంక ఇది మెదడు అనమాట. ఇది మా ఆయన సపరేట్గా ఫ్రై చేసుకుంటానంటే ఇంకా అలాగే పెట్టేశాను. ఆయన చేసుకుంటానన్నారు. నాకు ఫుల్ పని ఉందన్నమాట ఇంట్లో, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఒక 10:30 11కి అంతా కూడా వంట స్టార్ట్ చేసేసి వంట కంప్లీట్ చేసేసుకున్నాను తొందరగానే. ఇంకా కిచెన్లో cleaning అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే ఇంట్లోనే ఉన్నారనమాట పిల్లలు, మా ఆయన. బీభత్సంగా కోపం వచ్చేస్తూ ఉంది. నేను ఇంకా ప్రశాంతంగా మొబైల్లో సాంగ్స్ అవి పెట్టుకొని ఇంకా వినుకుంటూ అట్లా ఈ కిచెన్లో క్లీనింగ్స్ అవి చేసుకుంటూ ఉన్నాను. సో ఈ డబ్బాలన్నీ కూడా నీట్గా తడిగుడ్డ ఒకటి ఎత్తుకొని ఇంకా వాటన్నిటిని కూడా కడిగేసుకొని తుడిచేసుకుందామని చెప్పేసి ఇంకా అన్నీ కూడా చూస్తూ ఉన్నానన్నమాట. అక్కడ అంటే ఈ మధ్య ఎలుకలు కూడా వచ్చేసాయిలేండి ఇంట్లోకి. సో ఇంకా ఏమైనా కొంచెం గలీజ్ చేసేసి ఉంటాయి కదా, అదంతా తోసేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈ బాక్సెస్ ఈ గిన్నెల పైన ఫుల్ డస్ట్ నిండిపోయింది. అదంతా కూడా తుడవడానికైతే నాకు నిజంగానే ఒక 2 అవర్స్ అయితే పట్టిపోయిందండి. జస్ట్ తుడవడానికి మాత్రమే అంత డస్ట్ వచ్చేసింది. మామూలుగా 2 రోజులు ఇంట్లో లేకపోతేనే మనకి ఇంటి ముందు చెత్త నిండిపోతుంది, ఇంట్లో డస్ట్ నిండిపోతుంది. అలాంటిది ఒక 1 వీక్ పాటు మనం ఇంట్లో లేమంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. సో అదనమాట మా ఇంటి పరిస్థితి అయితే. ఎందుకు ఊరికి వెళ్ళడమో, ఎందుకు ఈ బాధ మళ్ళీ వచ్చి చేయాల అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు. సో అయినా కూడా మన బాధ్యత తప్పదు కదండి, వెళ్ళాలి, అక్కడ చేయాలి, ఇక్కడ మన ఇల్లు కాబట్టి మనం చేసుకోవాలి. సో అదనమాట. ఇంకా కిచెన్లో అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని డబ్బాలన్నీ కూడా కడిగేసి ఇంకా అన్నీ కూడా సరుకులు ఏమున్నా ఏం లేవు ఇంట్లో చూసుకొని అన్నీ కూడా డబ్బాలోకి నింపి పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా అన్ని గిన్నెలు ఉడ్డ వేసుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి చేసినవి, తిన్నవి, దాని తర్వాత ఇంకా కొంచెం కడిగేటివి కూడా ఉన్నాయన్నమాట. ఈ బాక్సెస్ అవి మనం సరుకులు వేసి పెట్టుకునేవి, అవన్నీ కూడా కడిగేసి ఇంకా సర్దుకుందామని చెప్పేసి అన్నీ వేసుకున్నాను. లిటరలీ నాకు అనిపించింది మొత్తం సామాన్లన్నీ దించేసి ఒకసారిగా కడిగేసి సర్దుకుందాం అనిపించింది. ఇంకా మా అమ్మ కాల్ చేస్తే మా అమ్మకి అదే మాట చెప్తూ ఉన్నాను అనమాట. అక్కడ మొత్తం దించి కడిగేద్దాం అనిపిస్తోందమ్మా, అంత దుమ్ము పట్టిపోయాయంటే ఇంకా అమ్మ అరిచింది, ఇప్పుడే ఒళ్ళు అంతంత మాత్రంగా ఉంది, మళ్ళీ అవన్నీ పెట్టుకున్నావంటే నీ వల్ల కాదు, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, అవేం వద్దులే, ఒక సంవత్సరానికి ఒకసారి 2 సార్లు కడుక్కుంటే చాలు, ఎక్కువగా కిచెన్ కూడా క్లీన్ చేయకూడదు ఆ మాదిరి అని చెప్పింది. సరే వరలక్ష్మి వ్రతానికి కడుగున్నామన్నమాట. ఇంకా మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి క్లీన్ చేసుకుందాంలే అన్నట్లుగా అనిపించిపోయింది అనమాట ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు. సో ఇల్లు పెద్దది కదండి, కొంచెము ఇంట్లో కూడా డస్ట్ అనేది విపరీతంగా చేరిపోతుంది కాబట్టి ఇంకా క్లీనింగ్స్ అనేది చేస్తూనే ఉంటాను. బట్ కిచెన్లో అన్ని సామాన్లు కడగడం అయితే వరలక్ష్మి వ్రతానికి మాత్రం కడుగుతానమాట, అంటే ఇయర్లీ వన్స్ అనుకోండి. సో అది ఎక్కువగా కూడా ఇల్లు మనము మరీ క్లీన్ చేస్తూనే ఉండకూడదంట, మంచిది కాదంటారు. సో అది ఇంకైతే kitchen cleaning కూడా అయిపోయింది. చూడండి ఫైనల్గా ఈ విధంగా ఉందన్నమాట. మీరు అప్పుడే చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి డిఫరెన్స్ చూడండి, నేను ఎంత కష్టపడి ఉంటానని చెప్పేసి. సో స్టవ్ అయితే స్టవ్ పైన ఉన్నింది, ఎక్కడైనా ఒక అర కేజీ దుమ్మునిందనమాట. అది కూడా బ్లాక్ గ్లాస్ కదా, దానిపైన అయితే నిండిపోయింది. ఇంకా అదంతా కూడా ఈ మాదిరి చేయడానికి ఒక గంట అయితే పట్టింది. మొత్తం టోటల్గా 2 అవర్స్ పట్టిందిలేండి నాకు kitchen cleaning అయితే. సో అదనమాట. ఇంకా తినేసాము. తినేసిన తర్వాత మిగిలినవన్నీ కూడా ఇట్లయితే చిన్న చిన్న గిన్నెల్లోకి వేసి పెట్టేశాను, అవి కూడా కడిగేసాను అనమాట. ఏదో తినాలని తెమ్మనేస్తాను కానీ కాకపోతే పెద్దగా ఏం తినమండి, కొంచెం అంటే ఆ పూటకి మాత్రం మేము చేసుకోమన్నమాట. ఒక 2 రోజులు తినేంత కూడా చేసేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. బట్ తినేది మాత్రం అంతంత మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజు వేడి చేసుకొని అయినా తింటామన్నమాట. బట్ రేపు మండే కాబట్టి నేనైతే తిన్ను. మిగిలింది అలానే పెట్టేసుకొని మళ్ళీ మా ఆయనకి కానీ పిల్లలకి కానీ వేడి చేసి ఇచ్చేస్తూ ఉంటాను. వాళ్ళు తింటూ ఉంటారు. కానీ కింద పడేయడం కానీ వేస్ట్ చేయడం కానీ నేను చేయను అనమాట.
సో అది ఇంకా ఆ కిచెన్ పని అయిపోయింది. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చాను. ఫ్రిడ్జ్లో కూడా నీట్గానే ఉంటుంది, ఎందుకంటే నేను అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. And monthly once deep cleaning కూడా చేసేస్తూ ఉంటాను కాబట్టి నీట్గానే ఉంటుంది. కాకపోతే మనం ఈ 1 వీక్ లేం కదా, 3 డేస్ వన్స్ మనం ఒక ప్లగ్ అనేది ఉంటుంది మనకి అక్కడ బటన్ లాగా, దాన్ని ప్రెస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఐస్ అంతా మెల్ట్ అవ్వడానికి, అలాగే బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్ కూడా నీట్గా లైఫ్ వస్తుంది. సో అట్లా 3 డేస్ వన్స్ దాన్ని మనం ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. అది మేము 1 వీక్గా చేయలేదు కాబట్టి ఇంకా మొత్తం ఐస్ అంతా కూడా గడ్డగట్టేసింది. దాని తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం ఈ కొత్తిమీరలు, ఈ కొంచెం చెత్త అనేది చేరిపోయిందనమాట, మట్టి అవి. సో అదంతా కూడా తుడిచేసుకుందాం. ఎలాగో కిచెనే క్లీన్ చేసాము, ఇంకా ఈ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకొని ఒకవేళ ఏదైనా పాడైపోయిన కూరగాయలు అంటే వాడిపోయినవి అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కొంచెం నీట్గా పెట్టుకుందామని చెప్పేసి వేస్టేజ్ ఏదన్నా ఉంటే తీసేసి ఇంకా కూరగాయలు ఏమున్నా ఏం లేవు చూసుకొని అన్నీ కూడా తెప్పించుకునేసామనుకోండి. రేపటి నుంచి పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేయాలి కదా, సో వాటికి సరిపోతాయన్నమాట. మళ్ళీ అప్పటికప్పుడు అంటే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, నాకు అందుబాటులో ఉండరు. మళ్ళీ నేను టౌన్లో ఉంటే నాకు నచ్చినవి నేను అప్పటికప్పుడు వెళ్ళి కూడా నేను తెచ్చుకుంటాను. ఇంతకుముందు అలానే చేసేదాన్ని. ఒకప్పుడు టౌన్లో ఉన్నప్పుడైతే నేను ఎవరిపైన డిపెండ్ అయ్యేదాన్ని కాదండి. నాకు ప్రతి చిన్న విషయాన్ని కూడా నేను ఓపిక్గా నడుచుకొని వెళ్ళి మరి అన్నీ తెచ్చుకునేదాన్ని. బట్ ఇప్పుడు మనం టౌన్కి దూరంగా ఉన్నాం కాబట్టి మనం వెళ్ళి రావడానికి ఒక అరగంట 1 అవర్ పట్టిపోతుంది. ఆ 1 అవర్లో వంటే చేసేయచ్చు కదా. సో అందుకని చెప్పి ఆయన ఉన్నప్పుడు తెప్పించేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ ఫ్రిడ్జ్లో పువ్వులు అయితే అమ్మ ఇచ్చి పంపించిందనమాట. నాన్నకి తలకాయ కూర చేశాను కదా, కొంచెం ఇచ్చి పంపించాను మా నాన్నకి ఇష్టమని. సో అందుకే ఇంకా అమ్మ పువ్వులు అవి ఉంటే చెట్లో కోసి పంపించింది పిల్లల దగ్గర, అంటే పెద్దమ్మాయి వెళ్ళునింది మా ఆయనతో పాటు. సో ఇంకైతే అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి అన్నీ కూడా ఈ విధంగా నీట్గా సర్దేసి దాని తర్వాత పొద్దున్న బట్టలన్నీ కూడా ఉతికి మిద్దెపైన ఆరేసేసున్నాను. సో అవన్నీ 2 మూటలు అనమాట. ఇది ఒక మూట మడుస్తూ ఉన్నాను, ఇంకొక మూట బట్టలు అక్కడ మీకు కింద కనిపిస్తున్నాయి కదా, ఆరెంజ్ కలర్ శారీలో మూట కట్టుకొని వచ్చారు. పిల్లల్ని పంపించాను అనమాట, మా ఆయన్ని పిల్లల్ని. వాళ్ళ ముగ్గురు కూడా మూటలు కట్టేసి 2 మూటలు అయితే తెచ్చారనమాట. సో నేనైతే ఇంకా అవన్నీ కూడా మడుచుకుంటూ ఉన్నాను. నాకు హెల్ప్గా మా పెద్దమ్మాయి ఉందన్నమాట. సో తనైతే ఇంకా కాసేపు ఏదో హోంవర్క్ ఉంది రాసుకొని వస్తానమ్మా అంటే ఇంకా తను అక్కడ రాస్తూ ఉన్నింది. సరే అని చెప్పేసి నేను ఆ లోపల మడుస్తూ ఉంటాను, మళ్ళీ రానన్నా అని చెప్పాను. నేను మడతలు పెట్టి పెడుతూ ఉంటే తనైతే వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారనమాట. నేను అక్కడ అదే చెప్తూ ఉన్నా. సో ఇన్ని బట్టలు అయితే ఉన్నాయండి అని చెప్పేసి పొద్దున్నే చూసారు మీరు ఎన్ని ఉడ్డ వేసున్నాను. అవి మొత్తం వాషింగ్ మిషన్కి వేసినవి అయితే కాదు. ఒక మూట బట్టలు వాషింగ్ మిషన్కి వేసినవి, ఒక మూట బట్టలు చేత్తో ఉతికినవండి. ఎందుకంటే మనం ఫెస్టివల్కి వెళ్ళున్నాం కదా, కొత్త బట్టలు పిల్లలవి, కొత్త శారీస్ ఇవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి వేయను అనమాట. మామూలుగానే శారీస్ నేను వాషింగ్ మిషన్కి వేయను కాబట్టి చీరలు ఒక 5-6 ఉన్నాయి, ఇంకా పిల్లలవి కొత్త బట్టలన్నీ ఉన్నాయి కాబట్టి అవన్నీ ఇంకా ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ లెహెంగా పెద్దమ్మాయిది ఇవన్నీ కూడా మిషన్కి వేసామంటే ఇంకా అస్సలు పనికిరావు. ఇంకా మా ఆయన కూడా కొత్త బట్టలు అవి ఉంటే ఇంకా అన్నీ కూడా ఉతికేసాను చేత్తో, కంఫర్ట్ లిక్విడ్ వేసేసి. మిగతా అన్నీ కూడా మిషన్కి వేసాను అనమాట డైలీ వాడేటివైతే. సో ఇవన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా మడిచి వాటి ప్లేస్లో వాటిని సర్దేశామంటే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినట్లే అండి. ఇంకా మనం ఇంట్లో ఐరన్ అయితే చెయ్యం కాబట్టి సో దీంట్లో ఐరన్ కూడా చాలా ఉంటాయి. చీరలు, ఇంకా మా ఆయనవి షర్టు ప్యాంట్స్, పిల్లల బట్టలు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక 2 కట్టెల బ్యాగులకి అవుతాయి అనమాట. అవన్నీ ఇచ్చి పంపించేసామంటే ఒక 2 డేస్లో ఐరన్ చేసి ఇచ్చేస్తారు. వాటిని కూడా నాకేంటంటే బట్టలు అనేది వడ్డలు పెట్టుకోవాలంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అప్పటికప్పుడు ఒక 2 రోజులకు ఒకసారైనా ఉతికేయాలి. ఇంకా ఐరన్కి ఇచ్చేటివి ఐరన్కి అట్లే మడిచేసి పెట్టేసి తర్వాత ఐరన్కి ఇచ్చేసి వాటిని కూడా తెచ్చి బీరువాలో సర్దేశామనుకోండి, అక్కడితో నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అట్లనే ఇంకా 2 కట్టెల బ్యాగులు ఉంటే ఐరన్కి అయితే పెట్టించేసాను. సో ఇది ఇంకా మా పెద్దమ్మాయి కూడా వచ్చింది హెల్ప్ చేయడానికైతే. ఇంకా తను అక్కడ అంటూ ఉందన్నమాట, ఇన్ని బట్టలు ఎప్పుడు మా సర్దేది, ఒక మూట బట్టలు సర్దాలి అంటుంది. ఒకటి కాదు 2 ఉన్నాయి ఇంకా అని చెప్తున్నాను. సో తనైతే నీట్గా సర్దుతుందండి, ఎక్కడ ఏది పెట్టాలని. నేనైనా మడిచి ఒక్కొక్కసారి టెన్షన్లో హడావుల్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాను కానీ బట్ మా అమ్మాయి ఎలా కాదు, తన బట్టలు సపరేట్గా, చిన్న అమ్మాయి సపరేట్గా అట్లా ప్రతిదీ పెడుతూ ఉంటుందన్నమాట. నాకైతే అలసిపోయాను నేను. పొద్దున మామూలుగా సండే అంటే ఒక 7:30 8కి నిద్ర లేస్తాను. అలాంటిది ఈరోజు 5కే లేచానమాట. చెప్పాను కదా నైట్ అంతా నిద్ర పట్టలేదు. కలవరంలో కూడా బట్టల పని, ఇంటి పనే గుర్తొస్తుంది. అలాంటప్పుడు ఇంక నిద్ర పడుతుందా చెప్పండి? మన ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా, ఏదైనా ఒక పని ఉంటే ఇంకా అసలు మనం ఉండము. అలాగే ఇంకా ఈ పనులన్నీ చేయడానికే నడుము నొప్పి వచ్చేసింది. ఇంకా ఇవి కూర్చొని మడుస్తూ ఉంటే ఇంకా నడుము నొప్పి వచ్చేసింది. అలానే కాసేపు పడుకుండిపోయాను. ఇంకా దాని తర్వాత అయితే టిఫిన్ కోసం అని చెప్పేసి ఇంకా దోశ పిండి అయితే వేసుకొచ్చామన్నమాట. ఇంకా రేపటి నుంచి పిల్లలకి టిఫిన్కి కనుక కావాలి కదండి, స్కూల్కి వెళ్తారు కదా, అందుకని చెప్పి నేను కొంచెమే వేసుకొచ్చున్నాను ఇంతకుముందు. మళ్ళీ వారం ఉండం కదా, ఎందుకులే ఫ్రిడ్జ్లో పెట్టడం అని చెప్పి. సో అందుకే మళ్ళీ ఇప్పుడు రాగానే మార్నింగ్ అయితే నానబెట్టి ఇడ్లీకి దోశకి సరిపడా పిండి అయితే వేసుకొచ్చేసాము. ఇది ఒక వారం వచ్చేస్తుందిలేండి, ఎందుకంటే మార్నింగ్ టైము నైట్లో ఎప్పుడైనా ఒక రోజు అట్లా తింటాం కాబట్టి. సో ఇంకైతే కొంచెం బాక్స్లో తీసి పక్కన పెట్టేసామనుకోండి ఫ్రిడ్జ్లో, మనం వాడుకునే అంత బయట పెట్టేసుకొని రేపు పొద్దునకి సరిపోయేంత మిగిలిందంతా కూడాను తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. సో కావాల్సినప్పుడు కొంచెం కొంచెం అయితే ఎత్తుకుంటాను. సో ఇదన్నమాట. ఇంకా ఇలాగైతే ఇంకా నైట్ వంట కూడా జస్ట్ రైస్ పెట్టేసుకున్నాం అంతే. ఆల్రెడీ మీకు మధ్యాహ్నం మిగిలిన కూరలే ఉన్నాయి, చికెన్ ఉంది, అలాగే తలకాయ కూర కూడా ఉన్నింది. ఇంకా నైట్ మధ్యాహ్నం సంగటి చేసాం కాబట్టి ఇంకా నైట్ కుక్కర్లో కొంచెం అన్నం పెట్టేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇంకా ఫుల్ రెస్ట్ తీసుకున్నాను నేను. పొద్దున్నుంచి నాన్ స్టాప్గా వర్క్ చేశాను కాబట్టి ఇక ఎప్పుడెప్పుడు పడుకుందామా అనిపిస్తూ ఉందన్నమాట నాకు ఒళ్ళు అయితే. అందుకే నా ఫేస్ కూడా ఇక్కడ కొంచెం డల్గా కనిపిస్తూ ఉంటుంది. మీరు చూసినట్లయితే నేను ఎన్ని పనులు చేస్తానో మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి ఇంకా రెస్ట్ తీసుకోవాల్సిందే, లేదంటే రేపు మార్నింగ్ లేవలేనమాట పైకి, అసలు తొందరగా పడుకునేయాలి. బట్ మా పిల్లలేమో ఇంకా సండే కదా కాసేపు అట్లా టీవీ చూద్దామనో అట్లా ఉండిపోతారనమాట. అందుకని చెప్పేసి కొంచెం లైట్స్ ఉన్నా టీవీ సౌండ్ ఉన్నా నాకు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే కూడా నిద్ర పట్టదు. ఇంకా వాళ్ళ కోసమైనా ఎట్లా తిరిగి ఒక 10 అయిపోతుందిలేండి ఎంత తొందరగా పడుకోవాలన్నా కూడా. సో అదనమాట.
ఇంక ఇవన్నీ కూడా ఎత్తి పెట్టేసుకొని కాసేపు అట్లా కూర్చొని ఇంకా దాని తర్వాత అయితే వెళ్ళి పడుకునేస్తాను. పిల్లల్ని కూడా ఇంకా కొంచెం అర్జెంట్ పెట్టాలన్నమాట, పడుకుందాం రండి అని చెప్పేసి. సో అది. సో ఇదండి ఇంకా ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రేపటి నుంచి కూడా మన ఇంట్లో వ్లాగ్సే వస్తాయి. అండ్ మీకు నచ్చిన వ్లాగ్సే నేను షేర్ చేస్తాను. Thank you friends, bye, take care.